హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు Bharatiya Truck vlogs. సరేనారు, బాగున్నారా? అందరూ బాగుండాలి. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం అంటే నేను దామరచర్ల, అంటే తెలంగాణ అనమాట. ఈ దామరచర్లలో ఉన్నప్పుడు ఇది సిమెంట్ ఫ్యాక్టరీ వచ్చేసి రోడ్డు పక్కనే, హైవే పక్కనే, చూసారు కదా, హైవే పక్కన ఉందన్నమాట రాశి సిమెంట్. అదండి టైటిల్ ఏమో సున్నం లోడ్ అయిందని పెట్టి సిమెంట్ ఫ్యాక్టరీ చూపిస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మధ్యాహ్నం ఎక్కడ ఉన్నాను అనమాట, అందుకనే ఉదయం తీసాను. ఇది రాశి సిమెంట్ అనమాట అండి. దామరచర్ల రాశి హైవే పక్కన ఉంటుంది. ఇక్కడ నుంచి జస్ట్ అటు ఆంధ్ర తెలంగాణ జస్ట్ మూడు కిలోమీటర్లు అనమాట. ఆంధ్రాలోకి వచ్చేసాం. ఇది దాచేపల్లి ద దగ్గరలోనే మాచర్ల రోడ్డు అనమాట. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం అంటే కారంపూడి అని ఊరు వెళ్తున్నాం అనమాట. అంటే కారంపూడి పల్నాడు జిల్లా. ఇది ఎక్కడంటే ఇది గురజాల ఊరి పేరు వచ్చేసి Dachepalli cross road, Macherla cross road నుంచి మనం రైట్ తిరిగి మాచర్ల రోడ్లో తిరిగాం. ఇది గురజాల. గురజాల దాటిన తర్వాత రెంటచింతల, రెంటచింతల దాటిన తర్వాత మాచర్ల అనమాట. మన ఈ గురజాల ఈ ఊరు నుంచి లెఫ్ట్ తిరగాలి. లెఫ్ట్ తిరిగితే డైరెక్ట్గా ఒకటే రోడ్డు అనమాట. వెళ్తే కారంపూడి అని ఊరు వస్తుంది, అక్కడ అనమాట లోడింగు. కారంపూడి వెళ్ళిపోదాం. ఇది లెఫ్ట్ తిరిగేసాం అనమాట అండి. లెఫ్ట్ తిరిగితే కొంచెం పెద్ద ఊరు ఇది బాగా, గురజాల చాలా పెద్ద ఊరు, చాలా ఎక్కువగా ఉంటుంది ట్రాఫిక్. మొత్తం దాటేసామండి, ఊరు చివరికి వచ్చేసాం. ఊరు చివరి వస్తే ఇక్కడ రైల్వే ట్రాక్ ఉంటుంది, రైల్వే గేటు రైల్వే గేట్ ఉంటుంది అనమాట. ఇది దాటేస్తే ఇంక ఊరు అయిపోయింది. ఇప్పుడు అడవిలోకి వెళ్తున్నాం అనమాట. అంత అటవీ ప్రాంతంలో ఉంటుంది ఇంక అంత ఇది అంతా. చూసారు కదా, డబల్ రోడ్డు ఉంది. డబల్ రోడ్డు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఐదారు కిలోమీటర్లు వెళ్తే సింగిల్ రోడ్డు అయిపోయింది. ఈ సింగిల్ రోడ్డు ఎలా అంటే ఒక ఆటో వచ్చినా మేము బండి కింద దిగాలి, ఎడ్జ్ దిగాలి. ఒక కారు వచ్చినా దిగాలి, లారీ వస్తే ఇద్దరు దిగాలి. ఎవరో దిగరు, లారీ వాళ్ళే దిగాలన్నమాట. ఎంత పెద్ద లోడ్ లారీ అయినా, ఇప్పుడు మన ఎంటీ బండి అనుకోండి, ఎంటీ బండి వెళ్తున్నాం, లోడ్ లారీ అయినా సరే మనమే దిగాలన్నమాట, ఎవరో దిగరు. బైకులు కూడా హార్న్ కొడతారు, మనం స్లో అవ్వాలి, పక్కన వెళ్ళిపోద్ది, కరెక్ట్గా బైక్ వెళ్తుంది అనమాట. అలా వచ్చేసాం సింగిల్ రోడ్ నుంచి. చక్రా సిమెంట్స్ అనమాట ఇది, చక్రా సిమెంట్ ఫ్యాక్టరీ. లోడ్ ఇంకా స్టార్ట్ చేయలేదు, బండి పెట్టాను, సాయంత్రం వచ్చేసాను. లోడింగ్ ప్రాసెస్ చూడండి ఒకసారి.
ఇది సున్నప్రాయ అనమాట. సున్నప్రాయ అంటారు. సిమెంట్లో కూడా ఇదే వాడతారు. ఇదే ఇక్కడ అంతా ఇదే అనమాట. గన్లు, సున్నప్రాయ గన్లు అంటారు అంటారు అనమాట. ఇది చూసారు కదా, అందులో వేస్తే మొత్తం పిప్పి పిప్పి చేసి చిన్న చిన్న ముక్కలు చేసేస్తుంది. చిన్న చిన్న ముక్కలను కూడా పైకి వెళ్తే ఇంకో పైన ఇంకో మిషన్ ఉంటుంది, అందులో పొడి చేస్తుంది అనమాట. చేస్తే అది ముగ్గు రూపంలో, అదే సున్నం రూపంలో మెత్తగా అయిపోద్ది అనమాట. పిండి ఆడినట్టు ఆడేసి ఇంకో కిందకి దింపేస్తుంది. వీళ్ళు కాటా ఉందన్నమాట. అది కాటా, కాటాలో యాభై కేజీలు పెట్టి కరెక్ట్గా సిద్ధం చేస్తారన్నమాట బస్తాలు. మన బండి పెట్టి ఇంకా స్టార్ట్ చేయలేదు, ఆ పని అయిన తర్వాత వస్తారనమాట వాళ్ళు. చూ చూసారా చుట్టూ సూపర్ లొకేషన్ అండి. కొండలు సూపర్ అంటే చుట్టూ కొండలు, మధ్యలో ఏదో ఒక ఫ్యాక్టరీ, పక్కన ఇంకోటి, రెండు ఫ్యాక్టరీలు ఉంటాయి అంతే. చుట్టూ కొండలు, ఇంకేం ఉండవు. ఒక హాఫ్ కిలోమీటర్ నడాలి రోడ్డు మీదకి. ఇది బాట, చిన్న బాట అనమాట రోడ్డు మీద నుంచి ఇక్కడికి. చూసారండి, ఏ నిమిషానికి ఏం జరుగుద్ది ఏం తెలియదు అనమాట. మధ్యాహ్నం రెండింటి వరకు సిమెంట్ లోడ్ అవుద్ది అనుకున్నాం. రెండింటికి ఎప్పుడో ఫోన్ చేసి ఇక్కడికి రమ్మన్నారు. కారంపూడి, పల్నాడు జిల్లా. లోడ్ అయింది. పనిలో పని సేవింగ్ చేసుకుని స్నానం చేసి ఫ్రెష్ అయిపోయాను. మళ్ళీ బెంగళూరులోనే అంటే సున్నం లోడ్ అనమాట. చూసారు కదా ప్రాసెస్ అదిని. మైసూరు, కర్ణాటక, బెంగళూరు దాటిన తర్వాత మైసూరు దగ్గరలో కంట వచ్చేసి పది పదిన్నర అయిందండి పేపర్లు ఇచ్చేసరికి. ఇప్పుడు బయలుదేరేవానికి రోడ్డు దొంగలు ఎక్కువ, డీజిల్ దొంగలు ఎక్కువ అనమాట. ఇక్కడ నిద్ర వచ్చి పడుకున్నామంటే ఇప్పుడు నిద్ర రావట్లేదు. దారిలో పడుకున్నాం అనుకో ఫుల్ ట్యాంక్ ఖాళీ చేసేస్తారు, ఆయిల్ ఖాళీ చేస్తారు. మనం డోర్లు తీసుంటే మన బండిలోకి ఏదో దొబ్బేస్తారు. డేంజర్ రోడ్డు అనమాట. vinukonda, markapuram ఈ రోడ్డు. ఇప్పుడు నిద్ర రావట్లేదని వెళ్తే దారిలో రిస్క్ అయిపోతాం. పడుకుని ఉదయం ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు లెగిసి ఒకసారికి వెళ్ళిపోయాం అనుకోండి, అలా వెళ్ళిపోద్ది బండి. ఈరోజు సమాప్తం, రేపు కలుద్దాం. గుడ్ మార్నింగ్ అండి. సమయం నాలుగున్నరకు లేసాను అనమాట, బయలుదేరాను. vinukonda దగ్గరలో ఉన్నాను. ఈరోజు ఎలా అయినా తెల్లారేసరికి బెంగళూరు సిటీ దాటేయాలి అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు వెళ్దాము. చూడండి, కొత్త రూట్ అనమాట ఇది మనకి. అంటే ముందు వెళ్ళాను చాలాసార్లు. ఈ vinukonda, markapuram, kunta, cumbam, Giddalur, Giddalur ఘాటే ఉంటుంది, నంద్యాల, నంద్యాల మీదుగా ఇంకా అలాగా అనంతపురం, బెంగళూరు హైవే, బెంగళూరు వెళ్ళాలి. అన్నీ చూసుకుంటూ వెళ్దాం.
ఇదేనండి బయలుదేరాం, చిన్న రోడ్డు అనమాట. ఇప్పుడు వినుకొండ దగ్గరకు వస్తాం అనమాట అండి. ఇది వినుకొండ పెద్దూరు, కొంచెం వినుకొండ ఊరు ఎంట్రన్స్ అనమాట. చూసారా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ వినుకొండ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోవడం ఒకటే రోడ్డు. ఇక్కడ టిఫిన్ చేయాలండి మీరు, ఏడవుతుంది కదా, మనకి ఆకలి అవుతుంది. టిఫిన్కి ఎక్కడన్నా ఆపాలి. ఈ ఊరు చివర ఒకటి ఉంటుంది, చెట్టు కింద బాగుంటుంది, రేటు తక్కువ క్వాలిటీ ఎక్కువ. రెండు ఇడ్లీ రెండు బోండా తినేసాం, టీ తాగేసాం, ఓ చిన్న రైస్ అది చిన్న కొనేసుకున్నాం. అలా ఎదురుకు వస్తే త్రిపురాంతకం అనమాట ఈ ఊరి పేరు వచ్చేసి. వినుకొండ దాటిన తర్వాత ఇంకొక ఇరవై ముప్పై కిలోమీటర్లు వస్తే త్రిపురాంతకం. ఇది టోల్ గేట్ కొత్త కట్టారు, అంటే ఒక రెండు సంవత్సరాలు సంవత్సరం అయ్యిందనుకుంటా. నేను రెండు సంవత్సరాల క్రితం వచ్చానండి, ఈ మధ్యలో రాలేదు. కొత్త టోల్ గేటు త్రిపురాంతకం అనమాట. త్రిపురాంతకం ఊరు ఇది. త్రిపురాంతకం దాటేసిన తర్వాత ఇది చూస్తే మాచర్ల క్రాస్ రోడ్, మాచర్ల, ఇలా మాచర్ల వెళ్ళిపోద్ది అనమాట. మాచర్ల నుంచి వస్తే మధ్యలో ఎర్రగొండపాలెం అని ఉంటుంది, ఎర్రగొండపాలెం తర్వాత మాచర్ల. ఇప్పుడు మనం అలా వచ్చేసాం స్ట్రైట్గానే వస్తే ఇది kunta, kunta జంక్షన్ అనమాట. ఇది శ్రీశైలంకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి టీ బ్రేక్లు తీసుకుని బస్సులు ఇక్కడ ఆపి ఇక్కడ నుంచి వదిలేస్తారనమాట. ఘాటి, శ్రీశైలం ఘాటి ఉంటుంది కదా, ఇక్కడ ఆపి టీ బ్రేక్ అనమాట. మనం లెఫ్ట్ తిరిగాం, స్ట్రైట్ వెళ్తే డోర్నాల, అక్కడి నుంచి డోర్నాల నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోతే కర్నూలు, రైట్ తిరిగితే శ్రీశైలం. మనం లెఫ్ట్ తిరిగాం. ఇప్పుడు ఈ రోడ్డు వచ్చేసి చూసారా చుట్టూ కొండలు ఉంటాయి, అంత లొకేషన్లో మొత్తం కొండ ప్రాంతం అనమాట మొత్తం. ఇంకా అలా ఊర్లు ఉంటాయి. ఇది వచ్చేసి markapuram. ఊర్లోకి వెళ్ళాలి, ఊర్లోకి వెళ్ళకుండా మనం హైవే మీద వెళ్ళిపోవచ్చు అనమాట. మధ్యలో తగిలే ఊరి పేరు ఏంటంటే markapuram. తర్వాత అలా వెళ్తూ ఉంటే ఇది cumbam అండి, cumbam ఊరి పేరు వచ్చేసి. markapuram దాటేసాం, markapuram ఊర్లోకి వెళ్ళకుండా స్ట్రైట్గా వస్తాం మనం. ఈ రోడ్లో markapuram తర్వాత cumbam, cumbam తర్వాత బెస్తావారిపేట అని ఊరు వస్తుంది, అది పెద్ద ఊరే. ఇదంతా కంభమే, బాగా పెద్ద ఊరు. తర్వాత బెస్తావారిపేట అనమాట. బెస్తావారిపేట కూడా ఊరు పెద్దదే. అక్కడి నుంచి మనం నెక్స్ట్ వచ్చేసి గిద్దలూరు అనమాట. అంటే పెద్ద పెద్ద ఊర్లు చెప్పేస్తున్నాం, చిన్న చిన్న ఊర్లు మరీ చెప్పలేం కదా. గిద్దలూరు నుంచి గిద్దలూరు ఊరు దాటిన తర్వాత ఘాటి మొదలవుద్ది అనమాట అండి. నల్లమల్ల అడవులు.
ఇది టోల్ గేట్. టోల్ గేట్ దాటి ఒక పది కిలోమీటర్లు వెళ్తే గిద్దలూరు ఊరు వస్తుంది. మనం రెండు ఊర్లు దాటేసినట్టుకున్నాం, cumbam బెస్తవారిపేట దాటేసినట్టుకున్నాం. ఇది కొత్త కట్టారండి, ఈ మధ్యనే కట్టారు ఇది కొత్త టోల్ గేటు. ఈ రోడ్డు వేస్తారు కదా, ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఒక ఆరు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు, ఇప్పుడు పూర్తి అయిపోయింది అనమాట. ఇప్పుడు రెండు వేల పదహారు పదిహేడు పద్దెనిమిది తిరిగి ఉన్న రోడ్లు నంద్యాల జేఎస్డబ్ల్యూ సిమెంట్ తిరిగి అనమాట. రాజమండ్రి బండి మీద చేస్తున్నప్పుడు మూడు సంవత్సరాలు తిరిగాం ఇలాగా గిద్దలూరు ఘాటి మించి అలాగా నంద్యాల వెళ్ళి నంద్యాల దాటిన తర్వాత రైట్కి వెళ్తే జేఎస్డబ్ల్యూ సిమెంట్ ఉంటుంది. సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి తిరిగి అనమాట రాజమండ్రికి. ఇది గిద్దలూరు అనమాట అండి ఊరు, చాలా పెద్ద ఊరు. సావిత్రిబాయి పూలే అంట అమ్మవారి విగ్రహం. అది అమ్మవారు కాదులేండి, స్వాతంత్ర సమరయోధురాలు. ఇలా ఊరు దాటేసాం. గిద్దలూరు దాటేస్తే ఘాటీ మొదలైపోయిందండి. ఘాటీ సెక్షన్ మొదలైపోయింది అనమాట. ఎదర చెక్ పోస్ట్ ఉంటుంది, వంద రూపాయలు ఇప్పుడు ఫాస్టాగ్ వేసారు. అది దాటిన తర్వాత ఇంకా ఘాటీ మొదలనమాట. ఇదేంటి నల్లమల్ల అడవులు. స్వయంగా వెళ్ళలేని వారు ఇలా చూసి ఆనందించండి. ఎందుకంటే ఇలాంటి అడవిలో ప్రయాణించాలని చాలామందికి ఉంటుంది, కానీ కుదరదు. నేనే మా ఫ్యామిలీని తీసుకెళ్దాం అనుకున్నా వాళ్ళకే కుదరదు. నా ఒక్కడికే అవకాశం, అడవిలో తిరిగే అవకాశం. అందరూ ఇంటికాడ ఉంటే మేము అడవిలో తిరుగుతుంటాం అనమాట. ఇదండి ఘాట్ సెక్షన్ మొదలవుద్ది అనమాట. ఇంచుమించు ఒక ఇరవై పాతిక కిలోమీటర్లు ఉంటుంది. మీకు అక్కడి నుంచి మొదలైతే చివరి వరకు కూడా మధ్యలో ఇల్లులు ఊళ్ళు ఇంకేం ఉండవు అనమాట. మొత్తం అడవే, మొత్తం అడవే. అక్కడ బండి ఆపకూడదని బోర్డు పెట్టారనమాట. బండి ఆపితే పార్కింగ్లో ఆపితే వెయ్యి రూపాయలు ఫైన్ అంట. కోతులకి ఆహారం వేసినా వెయ్యి రూపాయలు ఫైన్ అంట. ఇంకోటి ఏదో ఫైన్ అని చెప్పారనమాట. బండి ఆపకూడదు. మన లారీ పెద్ద లారీ కదా, సరిపోదు, ఆపితేనే ఇబ్బంది అవుద్ది. దిగడానికి కూడా మనకి భయమే లేండి, దిగితే ఏమొస్తాయని. ఏనుగు వస్తుందా, పులి వస్తుందా? మామూలు బండి మీద వెళ్తున్నప్పుడు రావు, మనం దిగిన తర్వాత వస్తే ఏం చేయలేం కదా. ఎంత ధైర్యంగా ఉన్నా ఎంతో కొంత కొంచెం భయమే, కొంచెం ఎక్కడో మూల భయం ఉంటుందిలేండి. ఇదండి ఇలా ఉంటే మొత్తం అడవే, చుట్టూ పచ్చదనం అనమాట. ప్లాస్టిక్ బోర్డులు పడేసినా ఐదు వందలు ఫైన్. అలా పెద్ద పెద్ద బోర్డులు పెట్టారు. మనకి ఎప్పుడు ఏ జంతువులు కనబడలేదులేండి.
ఒకప్పుడు రోడ్లు చాలా దారుణంగా ఉండే అనమాట అండి. ఇప్పుడు వేసేసారు మొత్తం, అది హైవే వేసేసారు, ఇదంతా రోడ్డు వేసేసారు, మొత్తం పోయేది. చాలా టైం పట్టేది ఈ రోడ్డు, గోతులు గోతులు ఉండేది అనమాట, బ్రేక్ రెడీ. చాలా బాగా వేస్తారు రోడ్డు. ఆ రోడ్డు పోయింది, డోర్నాల నుంచి కర్నూలు వెళ్ళే రోడ్డు మొత్తం పోయింది. అది ఎప్పుడు వేస్తారో తెలియదు, అడవిలోని పెద్ద పెద్ద గోతులు అయిపోయినాయి. అందుకని ఇలా వెళ్తున్నాను అనమాట. చూసారా రోడ్డు ఎంత బాగుందో నీట్గానే, చాలా క్లీన్గా ఉందన్నమాట. ఒక్క ప్లాస్టిక్ లేదు, చాలా నీట్గా ఉంది, చుట్టూ పచ్చదనం. ఇది చూస్తున్నారు కదా, మహానంది అని ఉంది. అది దాటిన తర్వాత గాజులపల్లి నూరు వస్తుంది, అది దాటిన తర్వాత ఇది మహానంది అనమాట. ఇలా వెళ్ళిపోతే మహానంది రైట్కి, మనం స్ట్రైట్ వెళ్ళిపోతున్నాం నంద్యాల. మహానంది దాటిన తర్వాత నంద్యాల, నంద్యాల బైపాస్ రోడ్ అనమాట. ఇది బైపాస్ రోడ్లో టోల్ గేట్ పెట్టారు కొత్తగాదే, ఇది కొత్తగానే పెట్టారు. ఇదేమో మెడికల్ కాలేజ్ అండి, మెడికల్ కాలేజ్ ప్లస్ హాస్పిటల్ అంట. పేరు ఏదో కానీ ఉంది పేరు. ఇంకా అలాగా పాణ్యం దగ్గర భోజనం చేశాను అనమాట. పప్పు, ఓ బంగాళదుంప కూర, ఒక అప్పడం వేశారు. ఇదేంటనుకున్నారు, శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి మఠం అండి. చూసారు కదా, శ్రీ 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 వీరప్పయ్య స్వామివారి నేలమఠం, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞానం రచించిన దివ్య సన్నిధానం అనమాట. అంటే కాలజ్ఞానం ఇక్కడే కూర్చొని రాశారనమాట. చాలా అపూర్వమైన అపూర్వమైన ప్లేస్. ఉదయం నుంచి చూసుకుంటూ వస్తే రిలయన్స్ బంక్ ఇక్కడ దొరికిందనమాట. ఇది వచ్చేసి గుత్తి, అనంతపురం నలభై కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి, బెంగళూరు రెండు వందల యాభై. నైట్ నైట్ ఎలాగైనా బెంగళూరు దాటేయాలి. ఈరోజు ఇంతటితో సమాప్తం చేద్దాం, వెళ్ళిపోదాం నైట్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఉంటాను మరి, బై బాయ్, జై హింద్.